జాబ్ అట్లా ఉద్యోగం ఇచ్చి ఇట్లా గుంజుకున్నారు. సింగరేణిలో junior assistant clerk 2 grade 2 ఉద్యోగులకు చేదు అనుభవం. ఉద్యోగంలోకి ఎక్కామని సంబరపడేలోపే మరుసటి రోజే రావద్దని మౌఖిక ఆదేశాలు. 146 మందికి పోస్టింగ్లను నిలిపివేస్తున్న సంస్థ. 400 పైగా కూడా కారుణ్య నియామకాలకు అడ్డుకట్ట. వాటి భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చిన కేసీఆర్ సర్కార్. క్రెడిట్ కోసం కాంగ్రెస్ కుట్రలని ఆరోపణలు. సింగరేణి సంస్థలో ఉద్యోగం అంటే ఆషామాషి కాదు. అలాంటి సంస్థలో ఉద్యోగం వచ్చిందని ఒక్కరోజు పనిచేస్తారు. మాస్టర్ సైతం పడింది. ఏండ్ల తరబడి కష్టపడి చదివి ఎంట్రన్స్ ఎగ్జామ్లో మెరిట్ సాధించి కోర్టు కేసులను ఎదుర్కొని చివరకు ఉద్యోగం సాధించిన తొలి రోజు విధులు నిర్వహిస్తామని సంబరపడే లోపే ఆ చేదు వార్త అయిపోయింది. ఇంకెక్కడిదిగా? మరుసటి రోజు నుంచి ఉద్యోగానికి రావద్దంటూ అదే రోజు సాయంత్రం పిడుగులాంటి మౌఖిక ఆదేశాలు వచ్చాయి. దీంతో సింగరేణి సంస్థలో జూనియర్ అసిస్టెంట్ క్లర్కల్ గ్రేడ్ 2 ఉద్యోగాలు పొందిన 146 మంది ఆశలు ఆవిరయ్యాయి. అప్పటి నుంచి ఎవరి వద్దకు వెళ్లినా ఉద్యోగాలపై స్పష్టత కరువైందని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై సింగరేణి సీఎండీ బలరాంను 4-5 సార్లు కలిపినా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వేడుకున్నా ఒకరిపై ఒకరు కారణాలు చెప్పి తప్పించుకుంటున్నారు, వాపోతున్నారు. ఇది ఇలా ఉండగా ఈ ఉద్యోగాలు కూడా తామే ఇచ్చినట్లుగా ప్రచారం చేసుకోవడానికి కాంగ్రెస్ సర్కార్ సింగరేణిలో రిక్రూట్మెంట్ ఆపివేసిందనే ప్రచారం కూడా జరుగుతున్నది. అయిపోయింది. ఇంకెక్కడిది? ఇక చూడవా, కేసీఆర్ ఉద్యోగం ఇస్తే తీసేసిల్లట. ఇది ఓ నిరుద్యోగులారా, ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి, వచ్చిన ఉద్యోగాన్ని తీసిన దుర్మార్గమైన ప్రభుత్వం ఇది. ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారట. ఇక మాట్లాడుర్రి మీరు, ఇక చెప్పుర్రిగా ఏమున్నది? సీఎండి బలరాంను 4-5 సార్లు కలిసినా, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కను కలిసినా కూడా ఫలితం లేకపోయింది. ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటా కూకున్నా వచ్చిన ఉద్యోగాలను తీసేసి ఒక్కరోజు కలువు చేసిర్రు. అరే ఎన్ని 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 దాటుకుని వచ్చిల్లాలు. ఏళ్ల తరబడి కష్టపడి ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి కోర్టు కేసులను ఎదుర్కొని ఉద్యోగం వచ్చి సంబరపడే లోపు ఉద్యోగం బీకేసిల్లిగా. ఇక ఈ సన్నాసులది ఏం ప్రభుత్వం అన్నాం? దున్నపోతు మీద వానగొచ్చినా చలించని దౌర్భాగ్యమైన ప్రభుత్వం ఇది. మరి ఏం నిర్ణయాలు ఎవరు తీసేయమన్నాడా వీళ్ళను? సింగరేణి జాబ్ అంటే ఆ చిన్న ఏ గోళీల ఆట అనుకుంటారా, లేకపోతే క్రికెట్ ఆట అనుకుంటారా? ఈ నల్ల బంగారం కోసం లోపలికి వెళ్తే ప్రాణాలతో బయటకు వస్తామో లేదో తెలియదు. నిత్య నరక కూపంగా మారుతుంది సింగరేణి అంటే మీకు కనిపించేది అందరికీ వెలుగులను చూపించే వాళ్ళ జీవితాలలో చీకటి వెలుగులు ఎంత ఘోరంగా ఉంటాయో తెలుసా? చూడండి తెలంగాణ ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి. జాబులు చూడండి, 146 మంది పోస్టింగ్ను నిలిపివేసిన దుర్మార్గమైన ప్రభుత్వం ఇది. ఆలోచించండి మీరే.